హలో అందరికీ, ఇవాళ మనం hotel style crispy and colourful dosa ఎలా తయారు చేసుకున్నా చూద్దాం. ఫస్ట్ ఒక కప్పు మినపప్పు పోసుకొని అందులోకి పావు కప్పు శనగపప్పు పోసుకోవాలి. తర్వాత మెంతులు యాడ్ చేసుకోవాలి. శనగపప్పు వేసుకోవడం వల్ల దోశ మంచిగా పేపర్ టైప్గా క్రిస్పీగా కలర్ఫుల్గా వస్తుంది. తర్వాత రెండు కప్పుల బియ్యాన్ని వేసుకోవాలి. రెండు కప్పుల బియ్యాన్ని వేసుకొని ఈ పప్పులన్నిటిని ఒక మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఈ కడిగిన పప్పులోకి ఒక పావు కప్పు అటుకులు వేసుకోవాలి. అటుకులు వేయడం వల్ల దోశకు క్రిస్పీనెస్ ఎక్కువ యాడ్ అవుతుంది. తర్వాత అందులోకి మంచినీళ్ళు పోసుకొని ఒక ఎనిమిది గంటలు నాననివ్వాలి పప్పులన్నిటిని. ఈ విధంగా పప్పులన్నీ నానిపోయాయి ఎనిమిది గంటల తర్వాత. ఈ నాని నానిపోయిన పప్పులన్నిటినీ ఈ నీళ్ళలో తీసేసి మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మంచినీళ్ళు పోసుకొని మంచినీళ్ళు పోసుకొని పిండి మరీ మెత్తగా పట్టుకోవద్దు, కొంచెం పట్టుకుంటే నూక నూక ఉండే విధంగా పట్టుకోవాలి. అలా అయితే పెనం మింకెళ్ళి దోశ తొందరగా లేస్తుంది. చూడండి, ఈ విధంగా పట్టుకోవాలి. చూస్తే ఈ విధంగా కొంచెం కొంచెం నూక నూకగా ఉండాలి పిండి. తర్వాత రాత్రి అంతా పక్కన పెట్టుకోవాలి. తెల్లారిసరికి పులుస్తుంది పిండి. ఇలా పులిసిన పిండిలోకి ఒక స్పూను సుజీ రవ్వ వేసుకోవాలి, ఉప్మా రవ్వ. ఒక స్పూను చక్కెర వేసుకొని కలుపుకోవాలి పిండిని. కలుపుకున్నాక పెనం వేడయ్యాక ఈ విధంగా నీళ్లు జీలకరించుకొని ఒక ఫ్రెష్ క్లాత్ తోటి నీళ్ళు నీటిని అన్నిటిని తూడ్చుకోవాలి. ఇలా చేయడం వల్ల దోశ పెనంకి అంటుకోకుండా వస్తుంది. తర్వాత గంటన్నర పిండి తీసుకొని ఈ విధంగా గంటన్నర పిండి తీసుకొని ఎక్కడ అదనంగా పిండి లేకుండా ఇట్లా ఫ్లాట్గా రుద్దుకోవాలి దోశ. చూడండి, ఎక్కడ ఎక్స్ట్రా పిండి ఉండకుండా రుద్దుకొని ఆనియన్స్ పిండి దోశ పచ్చిగా ఉన్నప్పుడే వేయాలి. అలా అయితే అందులోకి అంటుకుంటుంది మంచిగా, ఆనియన్స్ బయటికి రావు. ఈ విధంగా వేసుకున్నాక నూనె వేసుకోవాలి. నూనె అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి దోశ దోశకి స్ప్రెడ్ చేసుకొని దోశను మంచిగా అన్ని వైపులా కాల్చుకోవాలి పెనం తిప్పుతూ. లేకపోతే ఒకవైపు కాలి ఇంకోవైపు కాలకుండా ఉండిపోతుంది. చూడండి, ఈ విధంగా కాల్చుకోవాలి.
ఈ విధంగా కాలిపోయాక దోశ పెనం ఇంకెళ్ళి లేచింది. ఈ విధంగా తొందరగా వస్తుంది దోశ మనకి. ఇలా తిప్పేసుకోవాలి. తిప్పేసుకోవడం వల్ల అటు దిక్కున్న పచ్చిపిండి పచ్చిగా ఉండకుండా ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోతాయి. తర్వాత ఈ విధంగా తిప్పేసుకొని మళ్ళీ ఈ విధంగా దోశ ఫోల్డ్ చేసుకొని వేడి వేడిగా గట్టి చట్నీలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, క్రిస్పీగా యమ్మీగా. అంతే, ఎంతో రుచికరమైన హోటల్ స్టైల్ దోశ తయారైపోయింది.